అందరికీ నమస్కారం. టీడీపీ జగన్నాథం కన్నుమూత, రాష్ట్రంలో మూడు సార్లు ఎంపీ. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీకు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ అయ్యే వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఎంపీ మందా జగన్నాథం ఆదివారం తుదిశ్వాస విడిచారు. గతంలో ఆయనకు గుండెపోటు వచ్చింది. చికిత్స నిమిత్తం కుటుంబ సభ్యులు హైదరాబాద్లోని నిమ్స్కు తరలించారు. ట్రీట్మెంట్ తీసుకుంటూ ఆయన ఆదివారం సాయంత్రం కన్నుమూశారు. మందా జగన్నాథం నాలుగు సార్లు పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహించారు. తెలుగుదేశం, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలో మందా జగన్నాథం పనిచేశారు. ప్రస్తుతం బీఎస్పీ పార్టీలో ఉన్నారు. నాగర్ కర్నూలు జిల్లా ఇటిక్యాలలో మందా జగన్నాథం జన్మించారు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు, ఓ కుమార్తె సంతానం. తెలుగుదేశం పార్టీతో ఆయన రాజకీయం ప్రారంభమైంది. ఆ పార్టీ పోలిట్ బ్యూరో సభ్యునిగా కూడా పనిచేశారు. నాగర్ కర్నూలు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు మూడు సార్లు తెలుగుదేశం తరపున, రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ తరపున ఎంపీగా గెలిచారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థిగా నాగర్ కర్నూలు ఎంపీగా పోటీ చేసి మందా జగన్నాథం ఓడిపోయాడు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో ఆయనకు టికెట్ దక్కలేదు. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి రెండు వేల ఇరవై నాలుగులో బహుజన్ సమాజ్వాదీ పార్టీలో చేరారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.